ప్రియమైన గ్రామ ప్రజలారా, భక్తి కలిగిన జనులారా, ఈ ఉదయకాల సమయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుణ్యమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. ప్రియమైన ప్రజలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ విధముగా తెలియజేస్తున్నది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మానవుడికి రక్షణ ఎంతో అవసరంగా ఉంటుంది. మనము ఈ భూ సంబంధంగా చూసినట్లయితే మనం అనేకమైనటువంటి వాటికి రక్షణగా చేసుకుంటూ ఉంటాము. మరి మనము ఒక ఇంటిని నిర్మించుకునేటప్పుడు ప్రహరీ గోడను రక్షణగా నిర్మించుకుంటాము. మరి ఒక గేదెను కట్టేసేటప్పుడు ఒక తాడుని అటు ఇటు కదలకుండా రక్షణగా చేసుకుంటాము. కానీ మనకు మానవుడికి రక్షణ ఉందా అంటే రక్షణ లేదు. ఎందుకంటే మన ఇష్టానుసారముగా మనము ఎక్కడికైనా ఎలాంటి పరిస్థితుల్లోకైనా మానవుడు వెళ్ళగలుగుతున్నాడు. ఎందుకంటే ఈ మానవుడు స్వేచ్ఛాజీవి. ఈ మానవునికి హద్దులనేవి లేవు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ మరి వెళితే ఏముంటుందంటే ప్రమాదం ఉంటుంది. అందుకనే ఈ భూ సంబంధంగా ఒక పొలానికి హద్దులుంటాయి, ఒక ఇంటికి హద్దులుంటాయి. కానీ మానవుడికి మాత్రము హద్దు లేదు. ఎందుకంటే మానవుడి హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది, మోసము. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుడిగా 2023 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి వచ్చి మనందరినీ రక్షించటానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు.
దేవుడు రక్షించకపోతే మానవుని ఎక్కడికి వెళ్తాడు అంటే, మరి చనిపోయిన తర్వాత నిత్య నరకమున్నది. మరి మనం అంటాము, అయ్యో ఆ అబ్బాయి చనిపోయాడు, చాలా మంచివాడు, ఆ అమ్మాయి చనిపోయింది, చాలా మంచిది అని అంటూ ఉంటాము. మరి ఎక్కడికి చనిపోతున్నాడు, ఎక్కడికి వెళుతున్నాడు? చనిపోయాడు అంటున్నాము, మంచిదే. మరి ఎక్కడికి వెళుతున్నాము అంటే మనందరికీ తెలుసు, అయ్యో చాలా మంచోడు ఆ అబ్బాయి చనిపోయి మరి వైకుంఠంలో ఉంటాడు, దేవుడితో ఉంటాడు అని. కానీ మనమందరము పరలోకములో ఆ వైకుంఠములో ఉండాలి అంటే మనందరము దేవుని రక్షణ కిందకు రావాలి. అది ఎలాంటి రక్షణ అంటే నిత్యమైనటువంటి రక్షణ. అందుకనే దేవాతి దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి నిర్మించుకున్నాడు. ఆయన జీవాత్మ మనలో ఉన్నది. అందుకనే మనందరము నశించిపోవట ఇష్టం లేక దేవాతి దేవుడు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించటానికి మనందరి దోషముల నిమిత్తము, మనందరి పాపముల నిమిత్తము, రక్షణ లేనటువంటి మనందరి కొరకు ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మరి యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఈ లోకములో మన ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి మనందరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఎన్నో బాధలు అనుభవించాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. మనందరి నిమిత్తము ఆయన మరణించాడు. ఆయన రక్తాన్ని కార్చి మనందరి పాపములను తుడిచి మనల్ని పవిత్రులుగా చేశాడు. ఎవరు చేయగలరండి? ఎవరు రక్తం కార్చగలరండి? ఎవరన్నా మన ఇంట్లో ఒకళ్ళు తప్పు చేస్తే వాని శిక్షణ మన మీద వేసుకుంటామా? వేసుకోలేము. ఎందుకంటే మానవ నైజం. అందుకనే దేవుడు మనందరి పాపముల నిమిత్తము ఆయన చనిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. మనందరి దోషముల నిమిత్తము ఆయన రక్తము కార్చినటువంటి వాడుగా ఉన్నాడు. నిన్ను నన్ను పవిత్రుడుగా చేయటానికి, నిన్ను నన్ను రక్షించటానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాల సమయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరి దోషముల నిమిత్తము ఆ కలువరి సిలువలో ఆ మూడు మ్రేకుల మధ్య మరి చనిపోయినటువంటి వాడుగా ఉన్నాడు.
మరి నీవు విశ్వసిస్తున్నావా? దేవుడొక్కడే, నరునికిని దేవుడికిని మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి నీవు ఉదయకాల సమయంలో మరి నీవు రక్షకుడుగా యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే, నీ హృదయంలో విశ్వసించినట్లయితే మరి ఆ పరలోకములో ఉంటావు, ఆ ప్రభువు దగ్గర ఉంటావు, ఆ నిత్యము దేవునితో ఉంటావు. లేకపోతే తీర్పు ఉన్నది. ఆ తీర్పు దినాన నీవు మరి ఆ పాతాళ లోకానికి నిన్ను దేవుడు అప్పగిస్తాడు. నువ్వు నమ్మినట్లయితే, యేసుక్రీస్తునందు విశ్వాసముంచినట్లయితే మరి నీవు దేవుడని, యేసుక్రీస్తు వారు ప్రభు అని నీవు ఏమి చేయవలసిన అవసరం లేదు. నీ నోటితో ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడునై ఉన్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ ఆత్మభాగ్యము కలుగుతున్నది. మీ కొరకు ప్రార్థిస్తాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. అయా, ఈ రాజవీధిలో ఎందరైతే నీ మాటలు విన్నారో నా తండ్రి, నీవు వారి మీద నీ కరుణ, నీ కటాక్షముంచి వారు నీవే దేవుడు అని నమ్మి నిన్ను వారి హృదయాల్లో విశ్వసించి రక్షకుడుగా అంగీకరించి ఆ పరలోక రాజ్యములో వారికి స్థానము కల్పించమని వేడుకుంటున్నాం. ఈ రాజవీధిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారు చేయ పనులన్నిటినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో స్తుతించి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.